హాయ్ అండి అందరికీ. చూడండి, ఎప్పుడు రెగ్యులర్గా చెప్పే మాటేనండి. అలా చెప్పడం ఏంటంటే, ఇదిగోండి ఆరోగ్యకరమైన ఆహారం, అలాగే బలవర్ధకమైన ఆహారం, అలాగే ఎంతో పోషకాలున్న ఆహారం అని ఎన్ని చెప్పినా చాలదండి ఈ కర్రీకి. అంతటి ఆరోగ్యాన్ని చేకూర్చే ఆహారం అని చెప్పచ్చండి. అది ఎందుకన్నానో మీరే చూడండి, మీకే తెలుస్తుంది. చక్కగా ఈ విధంగా మనం, మీకు టైటిల్ చూస్తే అర్థమవుతుంది కదండి, జొన్న రొట్టెలు అలాగే పెసలు టమాటా కొబ్బరి కర్రీ. అసలు ఎంత హెల్దీ ఫుడ్డోనండి ఇది. ఈ కర్రీ చేసుకుని ఇలాగా పుల్కాలు చేసుకుని తింటే అసలు ఇంకా అనారోగ్య సమస్యలన్నీ సమసిపోతాయండి. అంతటి బలవర్ధకమైన ఆహారం అని చెప్పచ్చు. చక్కగా ఈ కర్రీ కూడా మనం వారానికి మూడు రోజులు చేసుకుంటే ఎంత మంచిదోనండి. మనం చక్కగా రైస్ బాగా తగ్గించేసుకుని ఇలా పుల్కాలు ఈ కర్రీ తింటే అసలు ఎంత ఆరోగ్యం చేకూరుతుందో మీరే చూడండి. నేను ఎందుకన్నానో ఈ కర్రీ చేసేటప్పుడు మీరు మీకే తెలుస్తుంది. ఇది కర్ణాటక కర్ణాటక వంటకం అండి. ఇలా పుల్కాల్లోకి మనం ఆయిల్ లేకుండా మీగడతో తయారు కాల్చుకోవాలి. అలాగే కర్రీకి కూడా ఆయిల్ వాడకుండా అసలు వే ఏ ఏ పదార్థాలు వేయకుండా మీకు చూడండి, కొబ్బరి అలాగే నానబెట్టిన పెసలు ఉడకబెట్టుకుని వాటిని చేర్చి టమాటాలు చేర్చి కర్రీ చేయడం మీకు చూపిస్తాను చూడండి. చక్కగా మనం ఈ విధంగా తయారు చేసుకుని తింటే ఎంతటి చెప్తాను కదండి, ఎంత అనారోగ్య సమస్యలైనా చక్కగా సమసిపోతాయండి. పెసల్ని ఎప్పుడైనా సరే మనం ఆరో ఎప్పుడైనా మనం ఎక్కువగా ఇలాగా ఫుడ్స్లో చేర్చుకోవాలండి. బీపీ షుగర్కి కూడా చెక్ చెప్పచ్చనే వంటకాలండి ఇవి. అంతటి చక్కటి వంటకం ఈరోజు మీకు చేసి చూపిస్తాను చూడండి. మన దీనికి కావాల్సిన పదార్థాలు అంటే, రాత్రిపూటే మనం పెసల్ని చక్కగా నానబెట్టేసుకుని ఉంచేసుకోవాలి. దాంట్లో కొద్దిగా వేరుశనగకాయ గుండ్లు కూడా చేర్చుకుంటే ఇంకా మంచిదండి. ఈ రెండింటిని చక్కగా రాత్రి నానబెట్టేసుకుంటే బాగా నానిపోతాయి. అలా నానిన వాటితో చేసుకుంటే కర్రీ ఎంత బాగా వస్తుందనండి. పచ్చి కొబ్బరిని మనం మిక్సీ ఆడేసుకుని అది ఉంచుకోవాలండి. ఇదిగోండి పెసలు చక్కగా నానిపోయినాయి కదా. కుక్కర్లో కంటే మనం ఇలాగ మూకుట్లో చక్కగా రెండు గ్లాసులు వాటర్ పోసేసుకుని ఒక్క ఫైవ్ మినిట్స్ ఉడకబెట్టుకుంటే సరిపోతాయండి. ఈ విధంగా ఉడకబెట్టేసుకున్న వాటిల్ని మీకు కర్రీ ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. చిటికలో కర్రీ తయారైపోతుంది అంటాను కదా, ఆ విధంగా తయారు చేసేసుకోవచ్చు. అసలు ఎన్నో ఇంగ్రీడియంట్స్ కూడా అసలు మనకి ఎక్కువ అక్కర్లేదు. టమాటాలని ఒక ఐదారు టమాటాలని సన్నగా పొడుగు ముక్కలు కోసేసుకుని ఒక పచ్చిమిరపకాయ చీలికల్లా వేసుకుని మనం కొబ్బరి ఎంత ఎక్కువ కావాలనుకుంటే అంత ఎక్కువ వేసుకోవచ్చండి. కొబ్బరి అలాగే పెసల్ని ఉడకపెట్టిన వాటిల్ని ఉప్పు చేర్చి ఈ కర్రీ రెడీ అయిపోతుంది. దీంట్లోకి మనం ఆయిల్ కూడా వేసుకోవట్లేదు కదండి, అందుకని మీగడే వేసుకోవాలి. ఒక్క స్పూన్ మీగడతోటి ఈ కర్రీ చేసేసుకోవచ్చండి. ఇదిగోండి జొన్న పిండి అలాగే గోధుమ పిండి, ఈ రెండు పిండిళ్ళు వేసుకుని తగినంత కొద్దిగా ఉప్పు వేసుకుని వాటర్ కూడా కొద్దిగా వేసుకోవాలండి. మనం జొన్న పిండి కలుపుతున్నాం కాబట్టి పలచగా అయిపోయినట్టు అయిపోతుంది కాబట్టి కొంచెమే వాటర్ పోసుకుని చక్కగా పూరి పిండిలా కలుపుకుంటే మనకి పుల్కాల పిండి రెడీ అయిపోతుంది. ఈ విధంగా మనం ఈ పిండిని రెడీ పెట్టేసుకుని కర్రీ తయారు చేయడం కూడా మీకు చూపిస్తాను చూడండి. కర్రీ కోసం అని చెప్పాను కదండి, మనం పెసలు అలాగే వేరుశనగ గుళ్ళు కొద్దిగా వేసుకోవాలి. అలా వేసుకున్న వాటిని రాత్రిపూట నానబెట్టేసుకుని ఉదయాన్నే ఉడకబెట్టుకోవాలి. ఇదిగోండి కర్రీ కూడా ఎంత ఈజీ ప్రొసీజరో చూడండి మీరే. చక్కగా మనం టమాటా ముక్కల్ని చూడండి పొడుగు ముక్కలుగా ఈ విధంగా కట్ చేసి ఉంచేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు, ఉప్పు, పచ్చి కొబ్బరి, అంతేనండి ఈ కర్రీస్ కావాల్సిన ఈ కర్రీకి కావాల్సినవి. ఒక్క చెంచా మీగడ. ఈ విధంగా తయారు చేసుకుంటే ఎన్ని పోషకాలు అని చెప్తాను కదండి. ఉడకపెట్టిన వాటిల్లో చక్కటి పోషకాలు ఉన్న ఉంటాయని నూటికి నూరు శాతం పోషకాలు ఉన్న కర్రీ అంటే ఇదేనేమో అనిపిస్తుందండి. అంత బాగా కుదిరింది ఈ కర్రీ. ఇదిగోండి టమాటా ముక్కల్ని మొదట మనం ఎప్పుడైనా సరే చెప్తాను కదండి మీకు, మీగడ కానీ అలాగే వెన్నపూసతో కానీ నెయ్యితో కానీ చేసుకున్నప్పుడు మనం కూరగాయల్ని ముందే ఈ విధంగా చేర్చేసుకోవాలి మూకిట్లోకి. ఇలాగ టమాటా ముక్కల్ని చేర్చేసుకుని కొద్దిగా ఉప్పు వేసి మనం ఉడకపెట్టుకునేటప్పుడే పెసల్లో కొంచెం ఉప్పు వేస్తామండి. అందువలన దానికి తగినంత ఉప్పు కొంచెమే చేర్చుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా మనం చక్కగా ఉడికిపోయినాయి. ఈ ఉడికిన వాటిల్ని మనం ఈ కర్రీలోకి ఎలా చేర్చుకున్నామో చూడండి. ఇలా కొంచెం వేపుకున్నాక, ఒక ఫైవ్ మినిట్స్ వేపుకున్నాక వాటిలోకి మనం పచ్చి కొబ్బరి మిక్సీ ఆడుకుని ఆ పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. పచ్చి కొబ్బరి చక్కగా మనం ఎంత ఎక్కువగా వేసుకుంటే అంత బాగుంటుందండి ఈ కర్రీ. మీకు చెప్పాను కదా, అన్నీ రకరకాలు వేసుకోక్కర్లేదండి. ఇలా పచ్చి కొబ్బరి, టమాటా ముక్కలు, ఉప్పు, కొద్దిగా కరివేపాకు ఇవి ఉంటే ఈ కర్రీ రెడీ అయిపోతుంది. ఇలాగా పచ్చి కొబ్బరి చేర్చేసుకుని, మీకు ఎందుకని చెప్పానో చూడండి, రకరకాలు ఇందులోనే ఉంటాయని చెప్పాను కదండి. మీకు అర్థమైందా ఇప్పుడు ఎంత పోషకాలు కలిగిన కర్రీయో? మనం వేసుకునేవన్నీ కూడా ఎంతో పోషక విలువలు ఉన్నవి. అలాగే ఉడకబెట్టిన పెసలు, మనం ఉడకబెట్టిన వేరుశనగకాయ గుళ్ళు, టమాటాలు, పచ్చి కొబ్బరి, ఇంతేనండి ఈ కర్రీకి కావాల్సినవి. వీటితోటి చక్కగా ఈ విధంగా తయారు చేసుకుంటే పులకాల్లోకి ఎంత బాగుంటుందోనండి. మార్నింగ్ పూట చక్కగా ఈ పులకాలతోటి ఈ కర్రీ వేసుకుని తింటే ఎంత అమోఘమైన రుచి, అమృతతుల్యమైన ఆహారం అని చెప్తాను కదండి, ఆ విధంగా తయారైపోతుందండి. ఇదిగోండి, మనం ఉడకబెట్టుకున్నప్పుడు వాటర్ ఉంటాయి కదండి, ఆ వాటర్ని కూడా వేస్ట్ చేసుకోకుండా ఇందులో ఇందులో వేసేసుకుని ఒక్కసారి కలబెట్టుకుని మూత పెట్టేసి ఉంచుకుంటే ఫైవ్ మినిట్స్ ఎంత చక్కటి కూర రెడీ అయిపోతుందో మీరే చూడండి. అసలు ఈ కూర చూడడానికే కాదు, టేస్ట్ ఎంత అమృతమయంగా ఉందోనండి. ఎప్పుడూ రెగ్యులర్గా చెప్పే మాటేనండి, ఇల్లాలకి ఎప్పుడైనా సరే చక్కటి ఫుడ్ చేసుకోవాలని ఆలోచన వస్తే ఆ ఇల్లే ఆరోగ్య నిలయంగా అయిపోతుంది అంటాను కదండి. దానికి చక్కగా సూట్ అవుతుందండి ఈ కర్రీ. ఈ కర్రీని మనం ఎప్పుడైనా సరే బీపీ షుగర్లు ఉన్నవాళ్ళు చక్కగా ఇలాగా పెసల్ని రెగ్యులర్గా వాడుకుంటే బీపీ షుగర్ కూడా కంట్రోల్ అయిపోతుందండి. మనం రైస్ బాగా తగ్గించేసుకుని ఈ విధంగా మనం పెసలతోటి ఎక్కువగా కర్రీస్ కానీ, అలాగే మార్నింగ్ పూట బ్రేక్ఫాస్ట్లో పెసరట్లు కానీ చేసుకుని తింటే చక్కగా బీపీ షుగర్ కూడా మనకి మాయమైపోతాయి అన్నట్టుగా అయిపోతాయండి. ఇదిగండి, ఈ విధంగా మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మనం తిన్నా కూడా చక్కగా ఈ విధంగా బనానా అలాగే బాదంని రాత్రిపూట నానబెట్టేసుకుని ఉదయాన్నే చక్కగా ఇందులోకి చేర్చుకుని బాదం బనానా జ్యూస్ అని తయారు చేసుకుంటే ఎంత బాగుంటుందోనండి. చక్కగా మనం బ్రేక్ఫాస్ట్ చేసేసి ఒక గంట తర్వాత ఈ విధంగా జ్యూస్ తాగేస్తే అసలు ఎంత మంచిదో మీకు చెప్పక్కర్లేదు కదండి. చక్కగా రెగ్యులర్గా నా వీడియోలు చూసే వాళ్ళకి ఎప్పుడైనా సరే నేను రకరకాల వంటకాలన్నీ కూడా ఆరోగ్యకరమైన వంటకాలే తయారు చేసి చూపిస్తున్నానండి. అది మీరు గమనిస్తే నాకు చాలా ఆనందం అనిపిస్తుందండి. ఇదిగోండి, ఈ విధంగా మనం జొన్న చప్ జొన్న పుల్కాల్ని రెడీ చేసేసుకోవాలి. జొన్న పిండి అలాగే గోధుమ పిండి కలుపుకున్న పుల్కాల్ని మనం బ్రేక్ఫాస్ట్గా తీసుకుంటే అసలు జొన్న పిండిని కానీ అలాగే మనం రకరకాల రాగి పిండి కానీ ఎప్పుడైనా సరే రెగ్యులర్గా మన వంటకాల్లో ఉండేటట్టు చూసుకోవాలండి. ఇప్పటి పరిస్థితులను బట్టి చక్కగా ఈ విధంగా మనం ఫుడ్స్ అన్నీ కూడా ఇలా మార్పులు చేసుకుంటే ఎంత మంచిదోనండి. ఇడ్లీలని దోశలని అవి కాకుండా ఈ విధంగా మనం పుల్కాలు తయారు చేసుకుని, అలాగే మీకు పెసల కొబ్బరి కూర ఇదిగోండి ఎంత బాగా రెడీ అయిపోయిందో. రెడీ అవడమే కదండి, టేస్ట్ కూడా ఎంత బాగా వచ్చిందో. అసలు ఈ కూర ఉన్నది ఎంత బాగున్నదోనండి. ఇలాగ జొన్న జొన్న పుల్కాలు చేసుకుని ఈ కర్రీ చేసుకుని చక్కగా మనం బ్రేక్ఫాస్ట్ చేసేస్తే, ఈ బ్రేక్ఫాస్ట్ చేశాక జ్యూస్ తాగేస్తే ఎంత మంచిదోనండి. రెగ్యులర్గా ప్రతి ఒక్కళ్ళు ఈ విధంగా బ్రేక్ఫాస్ట్ చేశాక చక్కగా జ్యూస్ తాగడం అలవాటు చేసుకోండి. తర్వాత మనం లంచ్ లోపు రాగి జావ రాగి జావ కానీ, రాగి అంబలు కానీ, అలాగే జొన్న అంబలు కానీ, అలా మనం వివిధ రకాలైన అంబలు తయారు చేసుకుంటాం కదండి. అది కూడా మనం లంచ్ లోపు తీసేసుకుంటే ఇంకా మంచిదండి. ఇదిగోండి నేను తయారు చేసిన ఈ జొన్న రొట్టెలు కానీ, జొన్న పుల్కాలు కానీ, అలాగే బనానా బాదం జ్యూసు, పెసల కొబ్బరి కర్రీ మీకు నచ్చిందండి. నచ్చితే కనుక మీరు లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. Thank you. చక్కటి ఈ కూర మీకు టైటిల్ చూస్తే తెలుస్తుంది కదండి. బీపీ షుగర్ కూడా మనకి మటుమాయమైపోతాయండి. అంతటి చక్కటి కర్రీ, అలాగే అంత చక్కటి పుల్కాలు. చూడండి, చక్కగా మనం నిమ్మరసం పిండుకుని ఈ విధంగా మనం తింటే ఉన్నదండి, సూపర్గా ఉన్నదండి.
రెగ్యులర్గా మనం చెప్తున్నాను కదండి మీకు, జొన్న పిండి కానీ రాగి పిండి కానీ చిరుధాన్యాలు ఏవైనా సరే మనం చేర్చుకుని వంటకాలు చేసుకుంటే ఎంతటి ఆరోగ్యం చేకూరుతుందో మీకు మీరే చూడండి. చక్కగా ఈ విధంగా తయారు చేసుకున్న వంటకాలు మనం రెగ్యులర్గా మన ఫుడ్లో ఉండేటట్టు చూసుకోవాలి. ఈ కర్రీ కనుక ఈ కర్రీ మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. Thank you.